హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగ్నేయ బంగాళాఖాతంలో రెండు రోజుల క్రితం ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న రెండు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అతి భారీ వర్షాలు కురుస్తాయని విశాఖపట్నం వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ప్రస్తుతం ఈ అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోందని, ఈ రోజుకు తీవ్ర అల్పపీడనంగా మారి బలపడే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. దీనిపై ప్రజలను రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అప్రమత్తం చేసింది. రేపటి నుంచి కడప, శ్రీ సత్యసాయి జిల్లా, అనంతపురం, అలాగే నంద్యాల, కర్నూలు, నెల్లూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కోనసీమ జిల్లాలతో పాటు కాకినాడ, అల్లూరు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ హెచ్చరికలతో రైతులు వరి ధాన్యాన్ని నెల రోజుల ముందుగానే కోత కోసి తరలిస్తున్నారు. పండించిన ధాన్యాన్ని తేమ తగలకుండా సురక్షితంగా ఉంచాలని, తేమ శాతం ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం వరకు ఉన్న దాన్ని కొనుగోలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ అల్పపీడనం అయితే పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది. రేపటికి నైరుతి బంగాళాఖాతంలో ప్రవేశించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు ఇది పయనించే అవకాశం ఉందని అంటున్నారు. దీంతో పాటు ఈ నెల పద్నాలుగవ తేదీ లేదా పదిహేనవ తేదీని మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అధికారులు అయితే కనుక అంచనా వేస్తున్నారు. ఇప్పుడున్న అల్పపీడనంతో మరొక అల్పపీడనం అయితే తోడవనుంది. ఇక అకాల వర్షాలు కురుస్తూ ఉండడంతో వరి పొలాల్లో కోతలను అయితే కోసేస్తున్నారు. అవి ఇంకా ఆరినప్పటికీ కుప్పలపై ఎకరానికి ఇరవై ఐదు కిలోల ఉప్పు పనలను చల్లుకుని ఉప్పును పనలపై చల్లుకొని కుప్ప వేసుకోవడం వల్ల నష్ట శాతాన్ని నివారించుకోవచ్చని వ్యవసాయ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇక రానున్న రెండు నుంచి నాలుగు రోజుల పాటు అయితే కనుక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఈ జిల్లాల్లో అయితే కనుక ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. నెల్లూరు జిల్లా, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు కాకినాడ, అల్లూరి సీతారామరాజు జిల్లాలు, అలాగే అంబేద్కర్ కోనసీమ, కడప, శ్రీ సత్యసాయి జిల్లాలు, అనంతపురం, నంద్యాల, కర్నూలుతో అయితే కనుక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. అదేవిధంగా ఈ నెల పద్నాలుగు లేదా పదిహేనవ తేదీన మరొక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.